ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈ మొక్క ఏంటో చూసారా? మీరు ఎవరైనా ఎప్పుడైనా చూసుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయాలి. ఇది ఏ మొక్క అనుకుంటున్నారు? Lemon grass. చిన్న మొక్క మా ఫ్రెండ్ తీసుకొచ్చి పెట్టిందనమాట. ఇంత పెద్దది, మనకన్నా పెద్దది పెరిగిపోయింది చూసారా? నాకన్నా హైట్, లావు, ఒక దుబ్బులా ఒకే ఒక్క మొక్క ఎంత విపరీతంగా నేల మీద కదండి. ఆ ఎరువులు బలమో ఏమో మరి నేల బలమో తీసుకొని మళ్ళీ పెరిగింది. వీళ్ళు ఎప్పుడు హార్వెస్ట్ కూడా చేసినట్లేరు. చాలా చాలా బాగా పెరిగింది. నాకైతే పట్టలేనంత ఆనందం వచ్చింది. చూసారా ఎంత పెద్దది పెరిగిందో. ఇంకా విచిత్రం ఏంటంటే లెమన్ గ్రాస్ ఎప్పుడు మనకి ఆ గ్రాస్నే చూస్తున్నాం మనం. ఈ రోజు విత్తనాలు కూడా చూద్దాం రండి. ఇదిగోండి ఇలా విత్తనాలు కూడా వచ్చేసినాయి అండి. లెమన్ గ్రాస్ విత్తనాలు ఉంటాయి అనుకుంటే నాకు ఫస్ట్ టైం నాకు తెలిసింది. మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూడడం. ఇలా ధాన్యపు గింజల్లాగా, వడ్ల గింజల్లాగా ఉన్నాయన్నమాట. ఇది విత్తనం అంటండి. చాలా చాలా కనువిందుగా ఉంది కదా. నేనైతే కొంచెం కోసుకొని టీలో వేసుకుందాం అనేసి అయితే తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత పెద్ద లెమన్ గ్రాస్ మొక్కని మీరు ఎప్పుడైనా చూస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్.